దోమ కుట్టిన తర్వాత ఎన్ని రోజులకు డెంగ్యూ వస్తుంది? దీన్ని నివారించడం ఎలా? వర్షాకాలం మొదలైంది. ఈ సీజన్లో ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సీజనల్ వ్యాధులతో పాటు డెంగ్యూ ప్రమాదం పొంచిఉంటుంది. డెంగ్యూ దోమల జీవితకాలం కేవలం ఒక నెల మాత్రమే. కానీ ఈ కాలంలో అవి ఐదు వందల నుంచి వెయ్యి దోమలకు పైగా జన్మనిస్తాయి. ఈ దోమలు మూడు అడుగులు మాత్రమే ఎగరగలవు. ఈ కారణంగా అవి మనిషి దిగువ అవయవాలను మాత్రమే టార్గెట్గా ఉంచుకుంటాయి. ఈ దోమలు కాటేస్తే తీవ్రమైన జ్వరంతో పాటు పలు సమస్యలు ఎదురవుతాయి. డెంగ్యూ దోమలు కూలర్లు, పూల కుండీలు, పాత కంటైనర్లు లేదా ఇంటి పైకప్పులు, టైర్లు, గుంతలు మొదలైన వాటిలో గుడ్లు పెడతాయి. డెంగ్యూ దోమలు ఒకేసారి వంద నుంచి మూడు వందల గుడ్లు పెడతాయి. నాలుగు రోజుల తర్వాత అవి దోమల రూపంలోకి మారుతాయి. దోమల రూపం తీసుకున్న తర్వాత రెండు రోజుల్లో ఎగరడం ప్రారంభిస్తాయి. డెంగ్యూ దోమ కుట్టిన వెంటనే డెంగ్యూ లక్షణాలు కనిపించవు. కొన్ని రోజుల తర్వాత దాని ప్రభావం కనిపించడం ప్రారంభమవుతోంది. ఈ దోమలు కుట్టిన మూడు నుంచి ఐదు రోజుల తర్వాత డెంగ్యూ జ్వరం వస్తుంది. ఈ దోమలు ఉదయం, సాయంత్రం వేళల్లో మాత్రమే సంచరిస్తాయి. మిగతా సమయంలో డెంగ్యూ దోమలు వాటికి అనువైన ప్రదేశాల్లో, ఇళ్ల మూలల్లో, తెరల వెనుక, దోమలు ఉండే ప్రదేశాల్లో దాక్కుంటాయి. డెంగ్యూ జ్వరం లక్షణాలు ఇవే: తీవ్రమైన జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, చర్మంపై ఎర్రటి పొక్కులు, కళ్ళ కింద నొప్పి, మోకాల నొప్పులు, వాపులు, దంతాలు, ముక్కు, చిగుళ్ళ నుంచి రక్తస్రావం లాంటివి గమనిస్తే వెంటనే అప్రమత్తమవ్వండి. డెంగ్యూను నివారించడం ఎలా? వర్షాకాలంలో ముఖ్యంగా శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే దుస్తులను ధరించండి. నిద్రపోయేటప్పుడు దోమల తెరలు వాడండి. దోమకాటును నివారించడానికి బాడీ ఆయిల్ లేదా క్రీమ్ రాయండి. మీ ఇంట్లో మరియు చుట్టుపక్కల మురికి నీరు చేరడాన్ని నివారించండి. అవసరమైన వస్తువులను అలాగే కూలర్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.